Welcome to V M Rayalaseema mother food vlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మేము చేయబోయే రెసిపీ న్యాచురల్గా ఎలాంటి ఫుడ్ కలర్ లేకుండా నేతి జాంగ్రీ చేస్తున్నాము. ఇది చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. ప్రతి ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చేస్తారు ఎవరైనా, స్వీట్ షాప్లో వాళ్ళైనా సరే. ఈ వీడియోలో మేము చెప్పే టిప్స్ మీరు విన్నాక వారిని ఇంత సింపులా అని మీరే అంటారు. నిజంగా అంత ఈజీ అండి. చేసే తీరులో పద్ధతిలో ఉంది అసలైన రుచి. అయితే కొంచెం టైం టేకన్ రెసిపీ అండి. మరి ఈ రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మేము చెప్పే టిప్స్ పాటిస్తూ ట్రై చేయండి. పర్ఫెక్ట్ క్రిస్పీ అండ్ జ్యూసీ జాంగ్రీలు ఈజీగా చేసేస్తారు. ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ రెసిపీకి ముందుగా రెండు వందల గ్రాముల మినపగుండ్లని ఒక నైట్ మొత్తం నాననివ్వాలి. తెల్లారాక శుభ్రంగా కడిగి మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మధ్యలో తగినన్ని నీళ్లు వేసి మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. చూడండి, పిండి ఈ కన్సిస్టెన్సీలోకి మిక్సీ పట్టుకొని గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ మినప్పిండిలో ఒక కప్పు కార్న్ఫ్లోర్ని కన్సిస్టెన్సీ చూసుకుంటూ కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి. చూడండి, ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చేంత వరకు కార్న్ఫ్లోర్ని యాడ్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని మూత పెట్టి కాసేపు పక్కన ఉంచాలి. తర్వాత ఒక ప్యాన్లో అర కేజీ పంచదార, అర లీటర్ నీళ్లు వేసి పంచదార అంతా కరిగేంత వరకు కలుపుతూ బాయిల్ చేసుకోవాలి. మేము రెండు వందల గ్రాముల మినపగుండ్లకి అర్ధ కేజీ పంచదార, అర లీటర్ నీళ్లు వేసాము. ఈ క్వాంటిటీ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మీరు స్వీట్ ఎక్కువగా ఇష్టపడేవారైతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. నార్మల్గా అయితే ఈ మాత్రం స్వీట్నెస్ సరిపోతుంది. చూడండి, పాకం ఇలా వేళ్ళ మధ్యలో ఈ మాత్రం జిగురు తగలాలి, అప్పుడే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇంకా వెంటనే పాకంలో ఇంకా పావు స్పూన్ నిమ్మరసం వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా నిమ్మరసం వేసుకోవడం వల్ల పాకం గట్టిపడకుండా జాంగ్రీలు ఎన్ని రోజులైనా కానీ పైన పాకం ఏర్పడకుండా జ్యూసీగా ఉంటాయి. ఇంకా స్టవ్ ఆపేసి పాకం పూర్తిగా చల్లారకుండా ఒక మూత పెట్టి ఉంచాలి. ఇంకా జాంగ్రీలు వేసుకోవటానికి మరోవైపు ప్యాన్లో సరిపడా నెయ్యి వేసి లైట్గా కాగనివ్వాలి. మేము నేతి జాంగ్రీలు చేస్తున్నాం కాబట్టి నెయ్యి వేసాము. మీరు కావాలంటే ఆయిల్లో కూడా ఫ్రై చేసుకోవచ్చు. కానీ నెయ్యిలో ఫ్రై చేసుకున్న జాంగ్రీల రుచి సువాసనే వేరు. దేని రుచి దానికి ఉంటుందండి. అలాగే నెయ్యిలో ఫ్రై చేసుకోవడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. ఈలోపు ఒక పాల ప్యాకెట్ కానీ, ఒక కవర్ కానీ, లేదా సాస్ బాటిల్ కానీ తీసుకొని కలుపుకున్న మినప్పిండిని ఒక గుంత గరిటెతో అందులో వేసుకోవాలి. ఇలా పిండి వేసుకొని బాగా టైట్గా ఉండేలా అడ్జస్ట్ చేసుకొని చివర్లో చిన్న హోల్ పెట్టుకొని నెయ్యిలో జాంగ్రీలు వేసుకోవాలి.
చూడండి, మేము చూపిస్తున్న విధంగా నిదానంగా జాంగ్రీలు వేసుకోవాలి. మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎప్పుడైనా జాంగ్రీలకు కానీ జిలేబీలకు కానీ ఇలా వెడల్పాటి ప్యాన్ని తీసుకుంటే జాంగ్రీలు వేసుకోవటానికి వీలుగా ఉంటుంది. ఇలా జాంగ్రీలు వేసుకున్నాక కాసేపు కదపకుండా అలాగే ఉంచి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైతే ఇలా జాంగ్రీలు పొంగి పైకి తేలుతాయో అప్పుడు మరోవైపుకు తిప్పుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. వీటిని నిదానంగా చిన్న మంట మీద రంగు మారి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు ఏ మాత్రం తొందరపడి హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నా జాంగ్రీలు పర్ఫెక్ట్గా క్రిస్పీగా రావు, పాకంలో వేసాక మెత్తగా అయిపోతాయి. ఇలా ఈ కలర్లోకి వచ్చేంత వరకు రెండు వైపులా తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకొని వెంటనే గోరువెచ్చగా ఉన్న పాకంలో వేసి కాసేపు అలాగే ఉంచి డిప్ చేసుకోవాలి. ఒక నిమిషం పాటు డిప్ చేస్తూ వాటిని అలాగే ఉంచితే జాంగ్రీలు పాకాన్ని బాగా పీలుస్తాయి. చూడండి, జాంగ్రీలు పాకాన్ని బాగా పీల్చి ఎంత బాగా క్రిస్పీగా లోపల జ్యూసీగా వచ్చాయో కదా. ఇంకా వీటిని పాకంలో నుంచి తీసేసి సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేశాను. పాకం కాస్త గోరువెచ్చగా ఉంటేనే జిలేబీలు పాకాన్ని బాగా పీలుస్తాయి అన్నది గుర్తుంచుకోండి. బయట బండ్ల మీద చేసే వాళ్ళైనా బేకరీలో చేసే వాళ్ళైనా మేము మినప్పిండి ఏ కన్సిస్టెన్సీలో అయితే కలిపామో అలాగే మైదా పిండిని కలుపుకొని ఒక రోజంతా పులియపెట్టి సేమ్ ప్రాసెస్లో చేస్తూ ఉంటారు. కానీ మేము మైదా హెల్త్కి మంచిది కాదు అని ఇలా మినపగుళ్ళతో నెయ్యిలో ఫ్రై చేసి మరీ చేస్తున్నాము. కొన్ని షాప్స్లో అయితే స్పెషల్గా మినపగుళ్ళతోనే చేసి అమ్ముతూ ఉంటారు కూడా. వీటిని నెయ్యిలో వేయించి నెయ్యి జిలేబీలు అని కూడా అమ్ముతూ ఉంటారు. అయితే రకానికి ఒక కాస్ట్ ఉంటుంది. ఆ కాస్ట్ కూడా తక్కువేం కాదండి, కొన్ని వందలు పెట్టాలి. మరి అంతంత కాస్ట్లు పెట్టి చాలీ చాలకుండా సాటిస్ఫాక్షన్ లేకుండా సరిపెట్టుకుంటూ ఉంటారు. ఇక ఆ శ్రమ లేకుండా మన రెసిపీని ఫాలో అవుతూ మన టిప్స్ని పాటిస్తూ ట్రై చేయండి. ఎలాంటి వారైనా సరే చాలా సింపుల్గా పర్ఫెక్ట్ జాంగ్రీ రెసిపీని చేసేస్తారు. అంత సింపుల్ అండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేశాక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో మంచి రెసిపీలో కలుద్దాం.